నేను మీ కార్ డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా పంతొమ్మిదో తారీఖు మరి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఆరు గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంతా క్లారిటీ వస్తుంది. చూడండి సోదరులారా, అతి తక్కువ రేట్లో మన దగ్గర ఆల్ వెహికల్ ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంతా క్లారిటీ వస్తుంది. స్కార్పియో, ఈ వెహికల్ స్కార్పియో సూపర్గా ఉంది కండిషను. ఆల్ వెహికల్ రేట్లు చెప్తా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. స్కార్పియో తొమ్మిది మోడలు, నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ. ఎంత రేట్ అంటారా? కేవలం చూడండి రెండు లక్షల యాభై వేల రూపాయలకి ఈ వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా సుమో, సుమో విట్టా అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల పది ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? లక్ష అరవై ఐదు వేలకే ఇస్తా. సూపర్గా ఉంది. డిఏ బండి. డస్టర్, డస్టర్ అంటే రెండు వేల పదమూడు ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? మరి మూడు లక్షల యాభై ఐదు వేల రూపాయలు. మరి ఇది సోల్డ్ అవుట్ కూడా అయిపోయిందండి. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటేనా ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా వెరిటో రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇస్తా. రెండు వేల పన్నెండు ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా చూడండి, చిన్న ఫార్చునర్ టైపు నిసాన్ సన్నీ అని వస్తుంది. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారు? సెంట్రల్ లాక్, రిమోట్, ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు, రెండు వేల ఏడు. మరి ఈ వెహికల్ కాస్ట్ మూడు లక్షల పదివేల రూపాయలకి వదులుతానండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ట్రిపుల్ వన్ సిక్స్ అనేసి వస్తుంది. ఎక్సీ ఫైవ్ హండ్రెడ్ చాలా మంది చాలా వరకు అడుగుతారు. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకే వదిలేస్తానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితేనా వెహికల్ అన్నీ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకి మీకు అంత అత్యవసరమైతే మూడున్నర లక్ష ఫైనాన్స్ కూడా ఇస్తారండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఆల్టో, ఆల్టో అంటే ఒక బ్రాండ్ అండి. రెండు వేల తొమ్మిది లక్ష ఇరవై ఐదు వేలకి ఇస్తా. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇన్నోవా అడుగుతారు చాలా మంది. రెండు వేల తొమ్మిది ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకే వదులుతానండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా జైలో, జైలో అంటే ఒక బ్రాండ్. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం మూడు లక్షల యాభై వేలు. మరి మినిస్టర్ తోలిండే వెహికల్. మరి ఇది నా ఓన్కి పెట్టుకున్నానండి. అదేవిధంగా ఆల్ వెహికల్ రేట్లు చెప్తున్నాము. మీరు నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. డస్టర్, డస్టర్ అంటే ఒక బ్రాండ్ ఐటము. ఈ వెహికల్ చూడండి, కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల డెబ్బై ఐదు వేలకే ఇస్తా. పద్నాలుగు మోడలు, ఫ్యాన్సీ నెంబరు. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఇది టాటా విస్టా రెండు వేల పదమూడు పద్నాలుగు రిజిస్ట్రేషను. ఇది కాస్ట్ ఎంత అంటారా? లక్ష పదివేలకే ఇస్తానండి. మరి అదేవిధంగా ఆల్ వెహికల్ నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా నేను చెప్తున్నాను. మీరు అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. జీపు, జీప్ అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అనేసి కూడా మీకు చెప్పాను. మీకు అయినంత త్వరగా ఈ వెహికల్ తీసుకెళ్ళండి, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. నాలుగు లక్షలకి ఈ వెహికల్ కూడా ఇస్తానండి. రెండు వెహికల్ నాలుగు లక్షల రూపాయలు. మరి అదేవిధంగా ఓమ్ని అంటే ఒక బ్రాండ్ ఐటమ్. మరి ఓమ్ని కూడా ఎంత రేట్ అంటారా? అయినంత త్వరగా తీసుకెళ్ళండి. పదకొండు మోడలు లక్ష ముప్పై వేలకి ఇస్తా. మరి వేగనార్ వేగనార్ రెండు వేల పది, స్క్రీన్ టచ్ ఉంది, ఎల్పిజి ఉంది, సూపర్గా ఉంది కండిషను. అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి, కేవలం లక్ష తొంభై వేలకు వదులుతానండి. అదేవిధంగా పోలో, పోలో అంటే ఒక బ్రాండ్ ఐటమ్, రెండు వేల పదకొండు, దీనికి ఇరవై వేలు ఖర్చు కూడా ఉంది. వెహికల్ కాస్ట్ ఒక లక్ష డెబ్బై ఐదు వేలకే వదులుతానండి. పదకొండు మోడలు సూపర్గా ఉంది, సెంట్రల్ లాక్, రిమోట్ ఏసీ. అదేవిధంగా ఫోర్డ్ ఫిగో అంటే ఒక బ్రాండ్, లక్ష తొంభై వేలకి పన్నెండు మోడలు డీజిల్ వెహికల్, ఈ వెహికల్ వదులుతానండి. మరి అదేవిధంగా ఫోర్డ్ ఐకాన్, ఫోర్డ్ ఐకాన్ అంటే కన్నా ఒక బ్రాండ్ ఐటమ్ అండి. మరి ఈ వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? ఎనభై ఐదు వేలకి ఐదు మోడలు, ఆరు రిజిస్ట్రేషన్, రెండేళ్ళు పేపర్లు ఉన్నాయి. బొలెరో అంటే ఒక బ్రాండ్ అండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అయినంత త్వరగా తీసుకెళ్ళండి, ఒక లక్ష అరవై ఐదు వేలు, డెబ్బై ఐదు వేలకి ఇస్తానండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయండి. మరి జైలో అంటే ఒక బ్రాండ్ అండి. ఈ జైలో పది మోడలు సోల్డ్ అవుట్. మరి చిత్తూరు వారు తీసుకున్నారండి. సుమో గోల్డ్ అంటే కన్నా పన్నెండు మోడలు, సిఆర్ ఫోర్ ఇంజిన్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంది. బాడీలు తోలుకోవాలంటే ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల ముప్పై వేలకి. బెంజ్ ఈరోజు ఆఫర్తో వదులుతా, కీ పోయిందండి, రెండు లక్షల యాభై వేలకే వదులుతానండి. పోలో లక్ష పది వేలకు వదులుతానండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకు అంతో క్లారిటీ వస్తుంది సోదరులరా. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. జాస్తి రోజులు అయితే కనుక సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అదేవిధంగా చూడండి, షెవర్లెట్ బీట్ రెండు వేల పద్నాలుగు కేఏ రిజిస్ట్రేషన్ అండి. ఎక్సలెంట్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? అతి తక్కువ రేటు, కేవలం టూ ల్యాక్స్ రూపాయి, అంటే రెండు లక్షల రూపాయలు. మరి అదేవిధంగా ఈ షెవర్లెట్ బీట్ లక్ష అరవై ఐదు వేలు, పదకొండు మోడలు, రెండు డీజిల్ వెహికల్ అండి, ముప్పై వస్తాయి మైలేజ్. అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ డీజిల్ వెహికల్, ఇది కాస్ట్ ఎంత అంటారా? మరి వచ్చేసి పదమూడు మోడలు, టాప్ ఎండ్ మోడల్ అండి, డీజిల్ వెహికల్. మరి కర్ణాటకకి ఎన్ఓసి వచ్చింది. మరి హోండా అమేజ్ అంటారండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల యాభై వేలకే వదులుతానండి. మరి ఇది ఇండిగో సిఎస్ రెండు వేల పది లక్ష నలభై ఐదు వేలకు వదులుతానండి. జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ ఉండవండి. మరి నిసాన్ సన్నీ మూడు లక్షల రూపాయలు చెప్పా, రెండు తొంభైకే వదిలిపెడతానండి. సూపర్గా ఉంది, నాలుగు నాలుగు కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్ని. మరి స్కార్పియో లక్ష ఇరవై ఐదు వేలకు వదులుతానండి. మరి ఇది మా ఓన్కి పెట్టుకున్నామండి. మరి ఫార్చునర్ అంటే మినిస్టర్ తోలిండే వెహికల్ అండి. ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి వస్తుంటాయి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. నా అడ్రస్ మదనపల్లి, అన్నమయ్య జిల్లా, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఫోన్ కాల్స్ ఎక్కువైతున్నాయి, మీరు వాయిస్ మెసేజ్ పెట్టండి తెలుగులో కానీ లేదంటే కన్నా టైపింగ్ చేసేసి తెలుగులో మెసేజ్లు పెట్టండి. అయినంత త్వరగా మేము వెహికల్స్ వచ్చేటివన్నీ మేము అప్లోడ్ చేసి మీకు రిప్లై ఇస్తూ ఉంటాము. మీరు దయచేసి కాల్ చేస్తే కాల్ లిఫ్ట్ చేయమండి, ఎందుకంటే ఎక్కువ కాల్స్ అయిపోతున్నాయి, కొద్ది కాల్స్ మాత్రమే మాట్లాడగలుగుతున్నాము. మళ్ళీ గారు మీరు ఫోన్ మాట్లాడలేదంటారు, మరి జాస్తి రోజులు ఎక్కువ కాల్స్ మాట్లాడకూడదన్నారు డాక్టర్ వారు. అయినంత త్వరగా తగ్గిస్తున్నాను. మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన సబ్స్క్రైబ్ చేయకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ ఆల్ సబ్స్క్రైబ్ అంటే కన్నా మనం పెట్టే ప్రతి వీడియోలో లింక్ ఓపెన్ అవుతాయి. మరి మీరే గమనించండి సోదరులారా, జాస్తి రోజులు అయితే కన్నా వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి malli Cars M P L double one double one అనేసి క్లిక్ చేయండి. గూగుల్ మ్యాప్లో కూడా కొట్టండి, లైవ్ లొకేషన్ వస్తుంది. నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి కూడా లైవ్ చూపిస్తున్నా. మనలాంటి నిరుపేద వారికంతా అతి తక్కువ రేటు కమ్మి.